హలో ఫ్రెండ్స్, మూలాధారము ఎలా లోపాలు ఉంటాయి, దేనివల్ల లోపాలు వస్తాయో ముందు చెప్పాను కదా ముందు సిరీస్లో. ఇప్పుడు ఏం చెప్తున్నానంటే మూలాధార లోపాలు ఏమేమి వస్తాయి మనకి అలా మోసం చేస్తే. శారీరక లక్షణాల్లో శరీరంలో ఏంటంటే మోకాళ్ళ నొప్పులు, వెన్నెముక సమస్యలు, కాళ్ల సమస్యలు, మెడ సమస్యలు, పొత్తి కడుపు సమస్యలు వస్తాయి. అధిక బరువు పెరుగుతాము, అస్థిరత్వం ఉంటుంది మనలో, జీర్ణ సమస్య బలెత్తుతాయి, బలహీనతలు, మానసికంగా ఉట్టిగానే అలసిపోతూ ఉంటాం మనం, భయము, అభద్రతాభావం నిరంతరము, ఆర్థిక సమస్యలు వెంటాడుతూ ఉంటాయి, అసూయ, కోపము, అసంతృప్తి మనను వెంటాడుతుంది, జీవితంపై మనకు ఒక నమ్మకం కలగదు, బాధ్యతల నుంచి ఎప్పుడు తప్పించుకుందామా అని తప్పించుకు తిరుగుతూ ఉంటారు. సొంత గృహం అంటూ వాళ్ళకి ఉండదు, పొలాలేమన్నా ఉన్నా అమ్ముడపోవు, భూలాభాలు ఉండవు. తర్వాత సృష్టిలో మనం అనుభవం తక్కువ. అంటే ఏంటి, సృష్టితో అనుబంధం తక్కువ. ఈ పంచభూతాల్లో తాను విడిగా ఉన్నాను అన్నట్టుగా ఉంటాడే తప్ప అతను ఎవరితో అటాచ్డ్ కాలేడనమాట. భూతత్వం పోయింది కదా, అందుకని ధ్యానం చేయాలనుకుంటాడు, ధ్యానం కూడా కుదరదు. విశ్వం నుంచి ఎప్పుడూ అతను డిటాచ్మెంట్గానే ఉంటాడు. భగవంతునిపై కానీ విశ్వంపై కానీ అతనికి నమ్మకం ఉండదు. ఈ లక్షణాలు మూలాధార చక్రం క్లోజ్ అయిన వాళ్లకు ఉంటాయి.